యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో ఆత్మీయంగా బలపడుటకు బైబుల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కొలువ అనే పుస్తకంలో నుండి ఆయన ప్రసంగించిన సిలువ ప్రసంగాలను మీకోసం అందిస్తున్నాము. ఈ నలభై రోజులు ప్రతిరోజు కూడా సిలువ సన్నిధిలో పాల్గొంటున్న ప్రియ దేవుని విశ్వాసులు తప్పక వినండి. యేసుక్రీస్తు సిలువను ఎలాగూ జయించాడో ఆ విధముగానే మనము ఆయన సిలువపై భారం వేసి శ్రమను జయించాలి. మనకు తన బోధనల ద్వారా సిలువ మార్గమును వివరించిన దేవదాస్ అయ్యగారు యొక్క ప్రసంగాలు విని శ్రమలలో ఆపదలో తోడుంటే యేసుక్రీస్తు రక్తమును, సిలువనాథుడిని, యేసుక్రీస్తు కృపలను పొందే భాగ్యములను మనకు దయచేయునుగాక. ఆమేన్. వినండి, ధ్యానించండి, శ్రమలలో విజయమును పొందండి. లెంటులోని పదకొండవ దినము సోమవారము. క్రీస్తు మానవ అవతార సిలువ. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, మమ్మును నడిపించుము. ఆమేన్. దీవెన. శిలువ ధ్యానము కొరకు ఆశించుచున్న వార్లారా, శిలువ ధ్యానము విలువ ధ్యానమై ఉన్నది. అట్టి శిలువ ధ్యానము మనలో నిలువ ఉండే ధ్యానమై ఉండునుగాక. ఆమేన్. దేవుడు దేవుడుగానే ఉంటే, కనబడకుండా ఉంటే కేవలము ఆయన వల్ల కలిగే మేలు వల్లనే మనము సంతుష్టి పడము. కాబట్టి ఆయన మనకు కనబడవలెను. అలాగూ కనబడుటకు నిరాకురుడైన దేవుడు ఎలాగ కనపడగలడు? మనిషి చాలా చిక్కుల్లో ఉన్నాడు గనుక మన కొరకై కనబడుటకై ఆయన మనిషి అయినాడు. ఉదాహరణకు ఒక కుటుంబంలో కుమారుడు అమెరికా వెళ్ళి ఐదు సంవత్సరముల వరకు ఉత్తరములు వ్రాస్తూ వస్తున్నానని చెప్పుచు కాలము గడిపితే తల్లిదండ్రులకు సంతుష్టి ఉండునా? ఉండదు. కొడుకు రావలెను. అలాగే దేవుడు పరలోకము నుండి మనకు కనబడకుండా ఎన్ని మేలు చేస్తే మట్టుకు మనకు సంతుష్టి కలుగునా? దేవుడు మనిషిగా వస్తే అప్పుడు మనకు సంతుష్టి కలుగును. దేవుడు వస్తే మంచిదే, కానీ ఆయన మనకు కనబడకపోతే వచ్చిన ప్రయోజనమేమి? ఏమీ ప్రయోజనం లేదు. దర్శనంలో కనబడితే అప్పుడైనా అది ఆయన ఆకారముతో కాదు, ఆయన మన స్వరూపముతో కనబడుటే కావలి గాని ఆయన ఆకారము కాదు. మనలను సంతుష్టి పరచాలంటే మన ఆకారములో మన శరీరముతో మనవలే కేవలము మనవలే వచ్చి కనబడితే అప్పుడు సంతుష్టి. అయితే నాటకములో పురుషులు స్త్రీలు వేషము ధరించుకుని వస్తారు. ఎంత స్త్రీ వేషము వేసుకున్నను చూచేవారు స్త్రీ అనుకొనరు. ఎందుకంటే అది వేషము, నిజ స్వరూపము కాదు.
ఒక బ్రాహ్మణుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ ముగ్గురిలో విష్ణువు జగన్మోహిని వేషము వేసుకున్నాడు. నాటకంలో వేసుకునే వేషము వంటిది కాదు. ఆయన విష్ణువు కేవలము స్త్రీ అయిపోయినాడు అని అన్నాడు. అదే మన సిద్ధాంతము కూడా. దేవుడు దేవుడుగా భూలోకమునకు రాలేదు, కేవలము మనిషిగా వచ్చినాడు. తాను ఎంత మనిషిగా వచ్చినప్పటికీ తాను దేవుడనే జ్ఞప్తి ఉన్నది. బైబిల్లో ఒక కథ ఉన్నది. బబులోను దేశపు రాజు మృగమైపోయినాడు. శాపము వల్ల మృగమై అడవి జంతువులలో ఉన్నాడు. గాని తాను రాజు అనియు మనిషి అనియు మర్చిపోలేదు. అది జ్ఞాపకమున్నది. అయ్యో, నేను మనిషిని జంతువునైపోతేనే అని చింత ఉన్నది. దేవుడు ఆ జంతు రూపము తీసివేసి మనిషి రూపము ఇస్తే ఎంత సంతోషము. ఇది దానియేలు గ్రంథంలో నాలుగవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనములో గలదు. మనిషి మృగమగుట భయంకరము. అలాగే దేవుడు మనిషి అగుట ఎంతో భయంకరము, ఎంతో కష్టము. దేవుడు మన నిమిత్తము యేసుక్రీస్తు అనే మనిషి అయినాడు. మనలో ఈ వరండా మీద ఉన్నవారిలో ఎవరైనా అడవి మృగము అయిపోయి నక్కలాగా మారి మరలా మనిషిగా వస్తే, ఇక్కడకు వస్తే ఆ వచ్చిన మనిషి నక్కకు లేక నక్క మనిషికి ఎంత సంతోషము. గనుక అనాది దేవుడు, ఆకారము లేని దేవుడు పుట్టుక మరణమున్న మనిషిగా మారిపోవుట ఎంత కష్టము. మనిషి నక్కగా మారుట ఎంత కష్టమో అలాగే దేవుడు మనిషి అగుట అంత కష్టము. నెబుకద్నెజరు అడవిలో గడ్డి మేసేటప్పుడు అతనికి ఎంత కష్టమో ఊహించలేము. ఇది మన స్వంత అభిప్రాయమునకు పనికి రాకపోవచ్చును, అనగా అందకపోవచ్చును. యేసు ప్రభువు శిలువ మీద కష్టాలు అనుభవించుట కంటే ఆయన అసలు మనిషి అగుటయే గొప్ప శిలువ శ్రమ. తాను దేవుడై ఉండక తాను కలుగ చేసిన స్త్రీ గర్భంలో మనిషి అయి ఉండడము అంతే కష్టము. చావు ఇంకొకటి ఉన్నదా? అంతకంటే సిలువ ఇంకొకటి ఉన్నదా? గ్రహించుకొనండి. మన నిమిత్తమై మన మనిషినైనాడు. ఒక ప్రయాణస్థుడు యెరూషలేము నుండి బెతేనియా వెళ్ళుచున్నప్పుడు, అయ్యో నేను ఒంటరిగా అయిపోయాను, చీకటి పడ్డది అని అనుకునేటప్పుడు, భయపడేటప్పుడు ఎదుట బెతేనియాకు వెళ్ళుచున్న యేసు ప్రభువు కనబడితే ఎవరో మనిషి వెళ్ళుచున్నాడు అని ధైర్యము తెచ్చుకుంటాడు. అయితే దేవుడు వెళ్ళుచున్నాడని తెలిస్తే భయపడిపోతాడు, అక్కడే ఆగిపోతాడు, దాగుంటాడు. అయితే మనిషి గనుక ఆయన లోపల ఎంత దేవుడైనను మనిషిగానే ఉన్నాడు గనుక నిబ్బరముగా దగ్గరకు వెళ్ళగలడు. మరి ఒక బాటసారి దగ్గరికి వస్తున్న ఆ బాటసారితో ఆయన దేవుడు సుమి, ఉన్నప్పటికీ ఇతనికి భయము లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు మనిషిగా కనబడుచున్నాడు గనక భయము లేదు. మనకైతే సంతోషమే గాని క్రీస్తుకైతే దైవత్వము విడిచి మనిషి అయినాడు కనుక ఆయనకు ఏమి సంతోషము? ఒక మనిషి నక్క అయిన ఎడల అతనికి ఏమి సంతోషము? కాబట్టి క్రీస్తు నరావతారిగా ఉండట ఉండడమే జీవితమంతా ఉండే గొప్ప సిలువ. క్రీస్తు గర్భంలో ప్రవేశించినది మొదలు కల్వరి మీద సిలువ మీదకి వెళ్ళే వరకు అంతా సిలువ. కర్ర మీద ఉన్నప్పుడే మాత్రమే సిలువ కాదు, జీవితమంతా ఆయనకు సిలువే. మన నిమిత్తమై అంత మట్టుకు ఆయన తగ్గించుకున్నాడు గనుక మనము ఆయనకు ఎంతగా వందనములు ఆదరించవలెను. ఒకటో తిమోతికి రెండవ అధ్యాయము ఒకటవ ఐదవ వచనం. క్రీస్తు యేసు అను నరుడు అని ఉన్నది గాని క్రీస్తు యేసు అను దేవుడు అనలేదు. గనుక ఆయన అవతారము వేషము కాదు గాని కేవలము నరుడే. ఒకప్పుడు జరిగిన సంగతి మీకు చెప్పెదను. అదేదనగా, ఇద్దరు క్రైస్తవ రోగులు యేసుక్రీస్తు యొక్క శరీరమును తలంచుకుని ఒకడు ఈ ప్రక్కన ఉండి క్రీస్తు కేవలము మనుషుడేనని వాదించెను. ఇంకొకడు ఆ ప్రక్కకు ఉండి నీవు పొరబడుచున్నావు, ఆయన మనిషే గాని దేవుడు కూడా అయి ఉన్నాడు అని వాదించెను. ఆ వాదము మిగుల ముగ్గపోయెను. అప్పుడు అతడు ఆ ప్రక్క నుండి, ఇతడు ఈ ప్రక్క నుండి గుద్దుకొన్నారు. ఏమి ప్రయోజనము? వాదము వల్ల ఏమి వస్తుంది? వాదము వల్ల బుద్ధి రాదు కానీ గుద్దులాట వస్తుంది. కనుక ఉన్నది ఉన్నట్లుగా నమ్మవలెను, అంతరంగమున కూడా నమ్మవలెను. ఇప్పుడు మనమున్నాము, మన శరీరము కనబడుచున్నది కానీ మన ఊపిరి కనబడుచున్నదా? లేదు. అయినను రెండును నమ్ముచున్నాము. అలాగే క్రీస్తు దేవుడనియు మనిషి అనియు రెండును నమ్మవలెను. కానీ ఆయన మనిషిగా మారడము ఆయనకు సిలువ కానీ మనకు సిలువ కాదు. ఆ సిలువను మనము గౌరవించితే మనకు విలువ ఉన్నది. ఎందుచేతనంటే ఆయన మనిషి అవడము అవమానము పొందడమే, ఆయన శ్రమలు అనుభవించడము, సిలువ మీద మరణము పొందడము మనకు విలువ. క్రీస్తు సిలువను బడితే ఆయన శరీరమునకు నష్టము గాని పిశాచికేమి నష్టము? శృంఖలము అనగా పాపపు సంకెళ్ళు వదిలిపోయి సైతానుకు సిల్వ అయినది. అయ్యగారు ఒక పేపర్ వేసిరి. పైన ప్రభువు సిల్వ అయితే క్రింద సైతానుకు సిలువ. కనుక ప్రభువుకు సిలువ కాదు, పిశాచికే సిలువ. ఉదాహరణకు మోషే అరణ్యములో ఇత్తడి సర్పమును స్తంభము మీద నెత్తెను. ఆ ఇత్తడి సర్పమే పిశాచి. ఆ పిశాచికే సిలువ.
మనమందరము యేసుక్రీస్తుకే సిలువ అనుకుంటున్నాము, కానీ ఆ సిలువ క్రింద సైతానుకు సిలువ. సాతానును మీ పాదముల క్రింద శీఘ్రముగా చితక త్రొక్కిస్తారు. రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఇరవయో వచనం అని బైబిలులో ఉన్నది కదా. యేసు ప్రభువు సిలువ మీద ఉండగా ఆయన పాదముల క్రింద సాతానును త్రొక్కివేసినాడు కదా. అలాగే మన చేత కూడా త్రొక్కివేస్తాడు. సైతాను వల్ల, సైతాను దూతల వల్ల, సైతాను మనుషుల వల్ల బాధలు పడుచున్న వారులారా, మీ మీదకి గొప్ప ఆదరణ కలిగించునుగాక. ఆమేన్. సిలువ మీద నున్న క్రీస్తు యొక్క పని. ఒకటవదిగా, శత్రువులు తనకు హాని చేస్తున్నప్పటికీ ప్రభువు వారిని క్షమించుటకు కోరినాడు. ఇది మనుషుని లక్షణమునకు విరుద్ధము. మనుషులు తమ్మును హింసించు వారిని హింసింపమని కోరుదురు గాని క్షమించమని కోరరు. అయితే క్రీస్తు తన విరోధులను క్షమించెను. రెండవదిగా, క్రీస్తు శ్రమపడుచున్నను దొంగను పరదేశుకు తీసుకుని వెళ్ళెను కనుక రక్షించే పని మీద ఆయన వచ్చినాడు గనుక శ్రమలోనున్నను రక్షించే పని మానలేదు. మూడవదిగా, యోహానుకు తన తల్లిని అప్పగించెను. ఆయన దేవుడైనప్పటికీ ఈ లోక మనుషులతో బంధుత్వము కలిగించుకున్నాడు గనుక ఆ బంధుత్వము చివరి వరకు పోగొట్టుకొనలేదు. నాలుగవదిగా, వారు ఆయనను చేతులతో మేకులతో కొట్టినారు. అయినప్పటికీ ఆయన రెండు చేతులు చాపి లోకమును దీవించుట మానలేదు. ఆయన చేతులు చూడగా లోకమును దీవించినట్లు అగుపడును. ఐదవదిగా, ఆయన వేదనలో ఉన్నప్పటికీ ఏడ్చే ఏడ్చే స్త్రీలను ఓదార్చినాడు. బాగా ఉన్నవారు ఓదార్చుదురు గాని వేదనలో ఉన్నవారు లోకములో ఎక్కడ ఎవరిని ఓదార్చరు. ఆయన ప్రక్కలో బల్లెపు పోటు పొడిచినప్పటికీ పెండ్లి కుమార్తె సంఘమును తన ప్రక్కకు చేర్చుకొనినాడు. ఇలాగూ ఆయన శ్రమలు కౌగిలిలోనికి చేరి ఆయన అంతరంగమును అందింపజేయు ధన్యత నేటి దినమున ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్.
చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది.
చూడుము గెత్సెమనే. దేహమంతయు నలిగి శోకము చెందిన వాడై దేవాది దేవుని ఏకసుతుడు పడువేదనలు నా కొరకే. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. తండ్రి పాత్ర తొలగున్ నీ చిత్తమైన ఎడలా, ఎట్లైనను నీ చిత్తము చేయుటకు నన్నప్పగించితివనెను. చూడుము గెత్సెమనే. ప్రేమామృత వాక్కులచే ఆదరించేడి ప్రభు, వేదన సమయమున బాధపరిచేడి వారి కొరకు ప్రార్థన చేసెనే. చూడుము గెత్సెమనే. నన్ను తన వలె మార్చేడి ఈ మహాప్రేమను తలచి తలచి హృదయము కరుగగ సదా కీర్తించెదను. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే.